హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అండి. ఈ విధంగా బెండకాయ ఫ్రైని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా ఉంటుంది. ఈ బెండకాయ ఫ్రైని పప్పులోకైనా, సాంబార్లోకైనా, రసంలోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ బెండకాయ ఫ్రైని ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడు చేసుకున్నా ఇదే విధంగా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ బెండకాయ ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. మనం వేసిన ఈ పోపు అంతా కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోకి సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ కేజీ బెండకాయలను ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్నది వేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రైలోకి బెండకాయలు కొంచెం లేతగా ఉండేవి తీసుకుంటే బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయలు బాగా దగ్గరికి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోనక్కర్లేదండి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై చాలా పొడి పొడిగా వస్తుంది. ఈ బెండకాయలు ఫ్రై అయ్యే లోపల బెండకాయ ఫ్రైలోనికి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి one and half tablespoon కారం, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తని పొడిలాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొడి వేసుకుంటే బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసుకుంటే బెండకాయలు ఈ విధంగా ఫ్రై అయి ఉంటాయి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బెండకాయలు మెత్తగా అయిపోతాయండి. అందువలన మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయ ఫ్రై చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ ఫ్రై అంతా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది కూడా ఫస్ట్ వేసుకోకూడదండి, లాస్ట్లో వేసుకోవడం వల్ల బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని ఉన్న ఈ కారపొడిని వేసుకొని ఈ కారపొడి అంతా బెండకాయకి పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడే బెండకాయ ఫ్రై రెడీ.
మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.